వార్డులో నేను మార్నింగ్ వాక్ వచ్చినప్పుడు ఇక్కడ ఓపెన్ జిమ్ కావాలన్నారు, సీసీ రోడ్స్, నాలి కావాలన్నారు. ఈ మూడు కార్యక్రమాల కోసము 28 లక్షల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. పనులు కూడా పూర్తిగా అయినాయి. ఆ రోజులలో అనుకున్నారు, ఇక రాజేష్ ఉన్నాడు, ఆయనే అనుకున్నాడు అవుతుందా లేదా, అవుతుందా లేదా అని. ఇక ఆయనే కాంట్రాక్టరు, ఆయనే పని చేసుకున్నాడు. ఏమయ్యా ఇప్పుడైనా హ్యాపీ ఉన్నావా? అయితే ప్రజలకు, ఎందుకంటే ఎప్పుడు కూడా పని చేసే తీరు కూడా ప్రజలకు లాభం ఉండాలి. వాళ్ళు ఏదైతే కోరినారో, ప్రత్యేకంగా ఆర్కేపీలో, గద్దరాయుడులో, మందమర్రిలో, చెన్నూరులో అన్ని చోట్ల కూడా సీసీ రోడ్స్, డ్రైన్స్ కావాలని చెప్పి నాకు ఎలక్షన్లో అడగడం జరిగింది. అన్ని నిధులు కేవలము ఈ రెండు అంశాల మీద నిధులు ఖర్చు పెట్టి ఎక్కడ కూడా సీసీ రోడ్డు, నాలి కావాలంటే ఇవ్వడం జరిగింది. దాంతోపాటు మన కైతాన్పల్లిలో అన్ని చోట్ల ఇంటింటికి కూడా నల్ల ఇవ్వాలి, అమృత్ స్కీమ్ కింద 40 కోట్ల రూపాయలు శాంక్షన్ చేయించడం జరిగింది. మనకి ఇక్కడ ఆర్కేపీలో నేను పార్లమెంట్ సభ్యునిగా ఉన్నప్పుడు ఇక్కడ ఓవర్ బ్రిడ్జ్ శాంక్షన్ చేయించి పనులు కూడా పూర్తిగా అయినాయి. కానీ కనెక్టింగ్ ఓవర్ రోడ్ ఆర్ఓబి ఏదైతే అవసరమో, నేను రామగుండంలో నేను ఎంపీగా ఉన్నప్పుడు అది పని పూర్తిగా చేయించింది. కానీ 10 సంవత్సరాలు ఇక్కడ ఆర్కేపీలో ఆ పని పూర్తి కాలేదు. ఆ పని కూడా పూర్తి కావడం జరిగింది. ఆర్కేపీ ప్రజలందరూ కూడా గమనించాలి, ఎన్ని సంవత్సరాలు కాని పని కేవలము సరిగా ఫాలో అప్ చేస్తూ ఆఫీసర్స్ని వారిని ప్రెషరైజ్ చేస్తూ తొందరగా మాకు ఈ పనులు కావాలి, ఎందుకంటే చాలామంది ఆర్ఓబిలో చనిపోవడం జరిగింది. సో ఇవన్నీ కార్యక్రమాలు కూడా కేవలము రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా మన రాష్ట్రాన్ని మంచిగా అభివృద్ధి చేసుకుందాం, మంచిగా నిధులు తీసుకొద్దామని చెప్పి మొన్న మళ్ళా ఖైతాన్పల్లిలో 15 కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది. మనకు టీఎఫ్ఐడిసిలో ఒక 10 కోట్లు, దీంట్లో 15 కోట్ల రూపాయలు. అంటే మనకు సింగరేణితో నేను వాళ్ళతో ఫాలోఅప్ చేసి మాకు శ్మశాన వాటికకి ల్యాండ్ కావాలి, మన కబ్రస్థాన్కి ల్యాండ్ కావాలి, క్రిస్టియన్స్కి కూడా వారికి ముగ్గురికి కూడా కావాలని చెప్పి అక్కడ ల్యాండ్ కూడా తీసుకోవడం జరిగింది. ఇప్పుడు ఈ నిధులు కూడా దీనికోసం పెట్టి, ఎందుకంటే మన ప్రజలు ఇక్కడ శ్మశాన వాటిక పోవాలంటే ఎక్కడ కూడా సరిగా ఫెసిలిటీస్ లేవు. ఈ ఆర్కేపీలో ఇక్కడ ఒకటి, అక్కడ ఒకటి, అటు సైడ్ రోడ్, అటు సైడ్ గదరైడ్లో కూడా ఒక శ్మశాన వాటిక పెట్టేది అవసరం ఉంది. ఏమయ్యా కమిషనర్ గారు, మనం అక్కడ పోయి వచ్చినాము, దానికి ఏమైనా నిధులు పెడుతున్నారా?
సార్ ఇక్కడ 50 లక్షల రూపాయలు పెడుతున్నాం సార్.
పెడుతున్నారు దానికి 50 లక్షల రూపాయలు అక్కడ శ్మశాన వాటిక కూడా. ఇక్కడ ఈ శ్మశాన వాటికకి ఎన్ని పెడుతున్నారు?
50 లక్షలు పెడుతున్నాం సార్ దీనికి.
50 లక్షలు, 50 లక్షలు అంటే కోటి రూపాయలు ఈ శ్మశాన వాటికకి కేవలము ఆర్కేపీ కోసము. సో అన్ని చోట్ల కూడా ఈ జిమ్లు కావాలన్నారు చాలామంది. అన్ని వార్డులలో జిమ్ ఇవ్వడం జరిగింది. థర్డ్ వార్డులో ఇంకొకటి ఎక్స్ట్రా కావాలన్నారు, అది కూడా ఇద్దాం, కానీ కొంచెం సమయం అవుతుంది. సో అందరు కూడా సరిగా వాడుకోవాలి. ఎవరైనా వార్డులలో జిమ్ వాడతలేరు అయితే తీపిచ్చేస్తాను నేను ఆ జిమ్, అర్థమైందా? అవునా కదా? ఎందుకంటే అది వాడుకోవాలి. లోకల్ రెసిడెంట్స్ అందరు కూడా మంచిగా హెల్తీగా ఉండాలనుకుంటే రోజు ఒక గంట ఎక్సర్సైజ్ చేయాలి. మిమ్మల్ని చూసి మీ కొడుకులు కూడా చేస్తారు, మీ బిడ్డలు చేస్తారు, మీ ఫ్యామిలీ కూడా మంచిగా ఉంటుంది. సో ఎక్సర్సైజ్ చేయడము అదొక డైలీ ప్రాసెస్ అన్నమాట. ఇంత మంచి జిమ్ పెట్టినప్పుడు మీరందరూ కూడా దాన్ని సరిగా ఉపయోగించుకోవాలని చెప్తూ మళ్ళొకసారి మీరందరూ కూడా నాకు మొన్న ఎలక్షన్లలో భారీ మెజారిటీతో గెలిపించినందుకు మీ అందరికీ కూడా అభినందనలు చెప్తూ జై హింద్, జై.